సీను అలేఖ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నువ్వు దివ్యవి కాదు, సిలకమ్మవి కాదు, నువ్వు అలేఖ్యవి అని చెప్పి అంటాడు. అది వినగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సీను ఇలా అంటూ ఉంటాడు. అవును, నీ బతుకంతా నేను చూశాను, నువ్వేం చేసావో కూడా నేను చూశాను, గుడిలో జరిగిందంతా కూడా నాకు తెలుసు అని చెప్పి అంటాడు. అది వినగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నీ అమ్మాడి దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేస్తాను, నీ నీ నిజస్వరూపం ఏంటో తెలిసేలా చేస్తాను. అయినా నేను మంచివాడిని కాబట్టే ఎంతవరకు నిన్ను ఇలా ప్రాణాలతో వదిలేశాను. ఈ విషయం మామయ్యకి కానీ తెలిసిందంటే వెంటనే నిన్ను అక్కడే నరికి చంపేసేవాడు తెలుసా. పద ఇప్పుడే అమ్మాడి దగ్గరకు తీసుకుని వెళ్ళి నీ గురించి మొత్తం నిజం చెప్పేస్తానని చెప్పి సీను అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదిగో ఇటు చూడు, ఆదిత్య బాబుని నువ్వు దగ్గర చేసుకోవాలని చూస్తే మర్యాదగా ఉండదు. ఆదిత్య బాబు అమ్మాడి ఇద్దరూ కలిసి ఉంటారు. అమ్మాడికి ఏమైనా జరగాలని చూస్తే నేను ఒక్క క్షణం కూడా ఆలోచించను, తనని నిన్ను చంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. దా ఇప్పుడే మనం వెళ్దాం అని చెప్పి లాక్కొని వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అలేఖ్య అయితే వదలరా చెయ్యి అని చెప్పి అంటుంది. దాంతో సీను అయితే చూసావా, రంగులు పూసుకున్నాక నెత్తి మీద నీళ్లు జల్లుకుంటే వదిలేసినట్టు నువ్వు కూడా అలా వదిలేసావని చెప్పి అంటాడు. వెంటనే అలేఖ్య సీను చంప పగలగొడుతుంది. దాంతో సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న అలేఖ్య ఇలా అంటూ ఉంటుంది. ఏంట్రా నిజం చెప్పేస్తాను నిజం చెప్పేస్తాను అంటున్నావు, ఒక్కసారి నువ్వు నిజం చెప్పే ముందు నిజం తెలుసుకోరా. నువ్వు నిజం చెప్పే, అలా చెబితే నాకే మంచిది. ఎందుకు అనుకుంటే నేను అలేఖ్యనని ఆంటీకి తెలుసు, అంకుల్కి తెలుసు, ఆదిత్యకి తెలుసు. ఆ రోజు నేను ఇంట్లో అడుగు పెట్టేటప్పుడే వాళ్ళు అలా చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే ఆనంది ఈ ఇంటి కోడలుగా వాళ్ళకి ఇష్టం లేదు, నేనంటేనే ఆదిత్యకి ఇష్టం. ఆదిత్య నేను ఇద్దరం ప్రేమించుకున్నాము. ఆ విషయం ఆంటీ అంకుల్కి తెలుసు, ఆదిత్యకి కూడా తెలుసు. ఇన్నాళ్ళు ఆదిత్య నువ్వు నన్ను తీసుకెళ్ళిపోవడానికి వచ్చినా సరే ఆదిత్యనే ఆపాడు. ఆదిత్యకి నేనంటేనే ఇష్టం, ఆనందిని వదిలించుకుందామనే చూస్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్పావంటే ఆనందికే నష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని శీను షాక్ అవుతాడు. If you like this video, please subscribe our channel.